సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఐదు రూపాయలకే అన్నం పెడతానంటే మీరు ఎక్కడైనా చూసారా? ఇక్కడే మన తెనాలిలోని మార్కెట్ దగ్గర అన్నా క్యాంటీన్ అని ఉంది. మీరు ఏదన్నా పని మీద వచ్చినా లేకపోతే లేని వాళ్ళైనా ఐదు రూపాయలకే భోజనం అంటే వెళ్ళి తినొచ్చు శుభ్రంగా. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏమీ రావట్లేదు ఫ్రెండ్స్, అయినా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఓకే, వాళ్ళ వాళ్ళైతే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఐదు రూపాయలకే భోజనం అంటే రైస్, వైట్ రైస్, సాంబారు, మామిడికాయ పచ్చడి, పప్పు, పెరుగు పెడుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఇవాళ చాలా ఆకలైంది ఫ్రెండ్స్. నా దగ్గర డబ్బులు కూడా ఎక్కువ లేవు. బయట తినాలంటే వంద రూపాయలు, నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి. ఐదు రూపాయలు పెట్టి భోజనం తీసుకుని తిందామని వచ్చాను. నాకైతే ఐదు రూపాయల భోజనం కంఫర్టబుల్ అని అనిపించింది ఫ్రెండ్స్. భోజనమే కాదు, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా పెడతారు friends. Okay, bye friends. Subscribe, like, share, subscribe.